దేవుని పేట వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము నిన్నటి దినం ప్రేయర్కి వచ్చినాం కదా గుత్తికి. మేము ఫస్ట్ టైం మొన్న సోమవారం గుత్తికి ఇంతకుముందు సంవత్సరం కిందట వచ్చినాం, కానీ మాకు గుత్తి కోట ఉంటుందని తెలియదు, మామూలు కొండలు అనుకున్నాము. అయితే ఇది ఇది ఈ కోనేరు, గుత్తిలో ఉంటున్న కోనేరు. ఒక ఆమె ఆ పై నుంచి ఉయ్యాల ఊగి ఈ కోనేట్లో నీళ్లు తీసుకుంటా ఉండిందంట. ఆమెకు అంత శక్తి ఉండిందంట రాణికి. ఇది మొత్తం గుత్తి కోటకు సంబంధించిన అన్ని అది కోతులు మాకు ఆల్రెడీ కట్టె ఇచ్చారు, కట్టె తీసుకుని వెళ్ళండి అనేసి కింద మీ తినేటి కానీ బ్యాగులు కానీ ఓపెన్ చెయ్యొద్దు అనేసి. ఇది మా బాబు, శోభా పిల్లలు. ఇదంతా గుత్తి కోటకు సంబంధించి ఈ అసలు నిజంగా పురాతనమైన కట్టడాలు. అప్పుడు అసలు దావ కానీ ఎన్ని కొక్కిలైన్లు కానీ ఏమి లేకోకున్నా కూడా ఇది గుర్రపు సాలంట. చూడండి, ఆ కొండ కూడా మేము పైకి ఎక్కాల్సి వస్తుంది, అది కూడా ఎక్కాలా. ఇదంతా చూడండి ఎంత బాగుందో.